ఎక్కడ కోల్పోయామో అక్కడే గెలవాలి అంటారు. ఎక్కడ అవమానానికి గురయ్యామో అక్కడే మన ప్రతీకారం తీర్చుకోవాలి అంటారు. నిజంగా దారుణంగా తప్పిదం చేసి ఓడిపోతే అది వేరే విషయం, కానీ ఏ తప్పు చెయ్యంది ఎవరికి ఏ హామీ ఇవ్వాలో ఆ హామీ ఇచ్చినప్పటికీ, ఎవరికి ఏ మాట ఇచ్చి ఆ మాట గెలిపించుకున్నప్పటికీ నిజంగా ఓడిపోవడం అంటే అది నిజంగా జీర్ణించుకోలేని అంశమే. Andhra pradesh లో గడిచిన ఎన్నికల్లో దారుణంగా ఓటమి అయిన ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకే పరిమితమైన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఆ తర్వాత చాలామందిలో చాలా వ్యతిరేక భావనలు కనబడ్డాయి. మేము ఓటు వేసింది జగన్కి అయినప్పటికీ ఆయన గెలవలేదేంటి అంటూ లక్షలాది మంది ప్రజలు చాలామంది కోరుకున్నారు. కానీ వాస్తవానికి వాళ్ళు ఇంకేం చేసేది ఉండదు. ఒకసారి ఓటు వేసి వచ్చిన ప్రజానికం మళ్ళీ తిరిగి ఆ ఓటును చూసుకోవడం కానీ ఇంకోటి కానీ ఇంకేం చేయలేం రిజల్ట్స్ తర్వాత. ఆ రకంగా జరిగిపోయిన ఈ అంశం చాలా రకాలుగా ఈవీఎంలపై గోల్మాలని ఇంకోటని ఇంకోటని అనేక అనుమానాలు వచ్చినప్పటికీ దాన్ని నివృత్తం చేసే పరిస్థితి ప్రభావం నిజంగా లేకుండా పోయింది. కేంద్రంలో అధికారంలో ఉన్నది వాళ్ళే, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది వాళ్ళే, ఇంకా చేసేది ఏమి ఉండదు. తీరా ఎంచక్క దేవుడికి మొక్కుకొని మళ్ళీ కష్టపడ్డం తప్ప వేరే ఆప్షన్ లేదని జగన్ తిరిగి ప్రజల్లో ఉత్సాహం నింపుతూ పైకొస్తున్న తరుణంలో తాజాగా స్థానిక సంస్థల ఎన్నికలు ఒక విజృంభించాయి, ఆసక్తికరంగా కూడా మారాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పది నెలల పాటు రాజ్య పరిపాలన పూర్తి చేసుకున్న తరుణంలో ఏర్పడ్డ ఎన్నికలు ఇవి. వైసీపీ లక్ష్యంగా కూటమి ఎన్నో అడుగులు వేసింది. కూటమిని లక్ష్యంగా చేసుకుని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాకచక్యమైన రాజకీయ వ్యూహాలు అమలు చేశారు. పలు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను కైవసం చేసుకునేందుకు కూటమి తెగ కష్టపడింది, పావులు కదిపింది. ఇదే సమయంలో జరిగిన స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఫలితాలు వైసీపీ వర్సెస్ కూటమి మధ్య జరిగిన హోరాహోరీగా కొనసాగాయి. తాజాగా ఫలితాలతో కొత్త సమీకరణలు తెర మీదకు వస్తున్నాయి. Andhra pradesh లో స్థానిక సంస్థలకు ఉప ఎన్నికలు జరిగిన తర్వాత మొత్తంగా యాభై రెండు ఎంపీ ఎంపీపీ స్థానాలతో పాటు కడప జిల్లా పరిషత్ ఎన్నిక కూడా జరిగింది. కడపలో జిల్లా పరిషత్ కైవసం చేసుకుని తొలుత భావించిన కూటమి చివరి నిమిషంలో వెనక్కు తగ్గింది. ఫలితంగా జెడ్పీ తిరిగి వైసీపీ ఖాతాలో చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా పది ఎంపీపీ స్థానాలు ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఇక ఎన్నికలు జరిగిన చోట వైసీపీకి ముప్పై రెండు గెలవగా కూటమి పదకొండు స్థానాలకు పరిమితమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ కేవలం పదకొండు ఎమ్మెల్యేలే గెలుచుకున్నారని ఎద్దేవా చేసిన వాళ్లకు లాగిపెట్టి ప్రకృతి చెంపదెబ్బ లాంటి సమాధానం ఇచ్చిందని చెప్పొచ్చు. ఈరోజు పదకొండు సీట్లకే కూటమి పరిమితమైంది. కూటమి నూట అరవై నాలుగు స్థానాలతో పాటుగా మెజార్టీ జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేసింది గతంలో. ఇప్పుడు ఎంపీపీ ఎన్నికల ఫలితాలు మాత్రం రాజకీయ సమీకరణలు పూర్తిగా మార్చేశాయి. నిజంగా ఫుల్ క్లీన్ స్వీప్ గెలిచామని భావిస్తున్న కూటమి నేతలకు ఇది చెంపపాటు లాంటి సమాధానం. కడప జిల్లా జెడ్పీ చైర్మన్గా వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ రామగోవింద రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కడప జిల్లా పరిషత్ పరిధిలో యాభై జెడ్పీటీసీ స్థానాలు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి స్థాన ఎన్నికల్లో నలభై తొమ్మిది స్థానాలకు వైసీపీ గెలుచుకుంది. ఒంటి మీద ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి జెడ్పీ చైర్మన్గా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా ఎన్నుకోవడంతో జెడ్పీ చైర్మన్ పదవికి ఉప ఎన్నిక జరిగింది. కొందరు జెడ్పీటీసీలు పార్టీ ఫిరాయించినప్పటికీ నలభై రెండు మంది జెడ్పీటీసీ వైసీపీ వెంటే ఉన్నారు. జగన్కు జై కొట్టారు. టీడీపీ సభ్యుల బలం లేని కారణంగా పోటీ చేయడం లేదని టీడీపీ జిల్లా అధ్యక్షుడు ప్రకటించారు. కీలక పరిణామాల తర్వాత చివరకు ఉప ఎన్నిక జెడ్పీ పీఠాన్ని వైసీపీ గెలుచుకుంది. అనూహ్యంగా జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా ఒకటి లెసన్ మాదిరిగానే బయటకొచ్చింది. ఈ గెలుపు మామూలు గెలుపు కాదు. ఢిల్లీ నుంచి ఏపీ దాకా ఒక్కొక్కరికి తడిసిపోయింది. ఈ గెలుపులతో మళ్ళీ జగన్ రాబోయే కాలంలో అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటి అనే పురాణాలోచనలో ఇప్పుడు కేడర్ మొత్తం పడిపోయింది. విజయం ఏ రేంజ్లో వస్తుందన్నది కాదు, మంచి చేసిన వాడికి ఓడిపోవడం అన్నది ఏ చరిత్రలో ఊహించింది కాదు. కానీ ఈ దశాబ్దంలో ఇక్కడ జరిగిన ఈ దారుణంలో గెలిపించి తీరాలి. గెలిచిన కేరాటం మళ్ళీ తిరిగి ఎగురితే ఏ రేంజ్లో ఎగురుతుందో కూడా ఈరోజు రాష్ట్రానికి ప్రజలకు చూపించాల్సిన అవసరం ఉంది. జగన్ తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఈ స్థానిక ఎం ఎంపీపీ ఎంపీటీసీ ఎన్నికల్లో గెలిచిన విధానానికి ఢిల్లీ కోటే దద్దరిల్లింది. అసలైన గెలుపు ప్రారంభమైంది, ఆరంభమైంది అంటూ వైసీపీ క్యాడర్లో నినాదాలు వస్తున్నాయి. ఎన్నో అవకతవకల తర్వాత, ఎంతో గోల్మాల తర్వాత, ఎన్ని విధాలుగా వీలైతే అన్ని విధాలుగా ప్రలోభాలు పెట్టినప్పటికీ, ఎంతకు వీలైతే అంతకు తెగించినప్పటికీ చివరిగా విజయం మంచి వైపే ఉంటుంది అనే దానికి ఇంతకన్నా గొప్ప సంకేతం, నిదర్శనం మరొకటి ఉండదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విజయంపై కూడా తన మొదటి రియాక్షన్ కూడా ఇచ్చినారు. నేరుగా స్పందించిన జగన్ ట్విట్టర్ వేదికగా ట్వీట్ రూపంలో తన భావోద్వేగమైన సంభాషణను ట్వీట్ రూపంలో రాస్తూ పంచుకున్నారు ఆయన. ఈ స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూటమి పార్టీలకు ఎలాంటి బలం లేకపోయినా chandrababu గారు అధికార అహంకారాన్ని చూపి పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసినప్పటికీ కేసులు పెట్టినా ఆస్తులు ధ్వంసం చేస్తామని, బంధువులకు ఉద్యోగాలు తీసేస్తామని, జీవనోపాధి దెబ్బతీస్తామని భయపెట్టిన భయభ్రాంతులకు ఎక్కడా లొంగలేదని, ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాటన్నిటినీ బేఖాతరు చేస్తూ మన పార్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ధైర్యంగా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్నందుకు అభినందనలు అన్నారు. విలువలకు, విశ్వసనీయతకు పట్టం కడుతూ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ నాయకులను చూసి గర్వపడుతున్నాను అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గర్వపడుతున్నానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. క్లిష్ట సమయంలో వీరు చూపిన ధైర్యం పార్టీకి మరింత ఉత్తేజాన్ని ఇచ్చిందని, ఈ ఎన్నికలను సమన్వయపరుస్తూ గెలుపునకు బాటలు వేసిన వివిధ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, జిల్లా అధ్యక్షులకు, రీజనల్ కోఆర్డినేటర్లకు మరియు పార్టీ కేంద్ర కార్యాలయ సిబ్బంది అందరినీ అభినందిస్తున్నానన్నారు ఆయన. పార్టీకి అప్పుడు, ఇప్పుడు, ఎల్లప్పుడూ వెన్నుముక్కలా నిలుస్తున్న కార్యకర్తలకు నా హ్యాట్స్ ఆఫ్ అని కూడా జగన్ ఈ సందర్భంగా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. మంచి గెలుస్తుంది, మంచి నిలబడుతుంది, మంచి నిలదొక్కుంటుంది, ఆ మంచి తిరిగి వస్తుంది అన్న దానికి ఇంతకన్నా ఉదాహరణలు అవసరం లేదు. రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఏ ఎన్నికైనా మళ్ళీ గెలుస్తేది ysrcpparty. మళ్ళీ ఏ ఎన్నికైనా జెండా రెపరెపలాడేది జగన్మోహన్ రెడ్డి గారి జెండానే. మళ్ళీ విజృంభించిన శక్తితో పైకొచ్చి రేపొద్దున ఎక్కడ నెగ్గి ఓడిపోయామో అక్కడే నెగ్గి తొడగొట్టడమే మా ముందున్న ఏకైక కర్తవ్యం అంటున్నారు వైసీపీ నాయకులు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.